Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఎగ్ చపాతీ అండి. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఎగ్ చపాతీ కూడా పిల్లలకి బాగా నచ్చుతుందండి. మంచి హెల్తీ రెసిపీ కూడా ఇది. ఇప్పుడైతే మనం తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి టూ కప్స్ గోధుమ పిండి తీసుకున్నానండి, వీట్ ఫ్లోర్ అంటారు. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలపాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేస్తూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. మీకైతే నేను కలిపేసాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలండి. తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి ఒకసారి బాగా రెండు నిమిషాల పాటు ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. నేను మీకు కలిపేసాక చూపిస్తున్నానండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా ప్రెస్ చేస్తూ కలిపితే చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట సేపు రెస్ట్ ఇవ్వాలండి. ఇలా అరగంట సేపు పక్కన పెట్టడం వల్ల కూడా మనకి చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడైతే మూత తీసానండి. చూడండి ఫ్రెండ్స్, పిండి చాలా సాఫ్ట్గా ఉందండి. తర్వాత దీన్ని బయటికి తీసి చాక్ బోర్డ్ మీద పెట్టి మరొకసారి ప్రెస్ చేస్తూ ఇలా బాగా కలపాలండి. ఒక నిమిషం పాటు బాగా కలిపేసాను. తర్వాత కొద్దిగా ఈ మిశ్రమం తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. మనం ఏ సైజులో ఇష్టపడతామో దానికి తగ్గట్టుగా బాల్స్ అయితే చేసుకోవాలండి. రౌండ్గా ఇలా చపాతీ బాల్స్ అన్నీ కూడా తయారు చేసుకోవాలి. మీకైతే నేను తయారు చేసాక చూపిస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. మొదటిసారి చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఒక చపాతీ ముద్దను తీసుకొని పొడిపిండిలో కొద్దిగా డిప్ చేసి పొడిపిండిని బాగా పట్టించి చపాతీలా ఒత్తుకోవాలండి. చపాతీ కర్రతో ఇక్కడ చూపించిన విధంగా చపాతీలా చేసుకోవాలి. మీకు పిండి అంటుకుంటుంది అనుకుంటే కొద్దిగా పొడిపిండి జల్లుకొని చేసుకోవాలండి. చపాతీని మరీ థిన్గా చేయకూడదు, అలానే మరీ థిక్గా కూడా చేయకూడదండి. కొంచెం మీడియంగా ఉంటేనే మనకి పొంగుతూ వస్తాయి. మరీ థిన్గా చేస్తే మనకి క్రిస్పీగా ఉంటుందండి, మరీ లావుగా చేస్తే సరిగ్గా ఉడకదు. మీడియం సైజులో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగే అన్ని చపాతీలు కూడా చేసుకోవాలండి. నేనైతే మీకు అన్నీ చేసేసాక మళ్ళీ కలుద్దాము. ఇప్పుడైతే రెండు చేసానండి, అన్నీ చేసాక చూపిస్తాను. ఇలా ప్లెయిన్ చపాతీలు చేసుకుని ఏ కర్రీతో అయినా సరే కాంబినేషన్గా కూడా తీసుకోవచ్చండి. కానీ ఈరోజైతే మనం ఎగ్ చపాతీ చేస్తున్నాం కదా, దానికోసం ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక బౌల్లోకి టూ ఎగ్స్ తీసుకుని బాగా బీట్ చేసి పెట్టుకోవాలండి.
ఇలా ఎగ్ చపాతీ చేస్తే పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది, యమ్మీగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే మన ఎగ్ చపాతీ కోసం ముందుగా చపాతీలను అయితే కాల్చుకోవాలి. దానికోసం అట్ల రేకు పెట్టి చపాతీ వేసి కాల్చాలండి. ఎప్పుడు కూడా చపాతీ వేసిన వెంటనే ఆయిల్ వేసి కాల్చకూడదండి, అప్పుడు మనకి చపాతీలు సాఫ్ట్గా రావు. చపాతీలు సాఫ్ట్గా రావాలంటే కొంచెం టూ సైడ్స్ కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఆయిల్ వేసి అప్లై చేసి టూ సైడ్స్ కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు కూడా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. మధ్యలో ఒకసారి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు ఒకవేళ ఎక్కువ అనిపిస్తే. హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసి టూ సైడ్స్ కూడా మనం కలర్ వచ్చేంత వరకు కాల్చాలండి. చూడండి ఫ్రెండ్స్, చపాతీలు చాలా బాగా పొంగుతున్నాయి, చాలా సాఫ్ట్గా వస్తున్నాయండి. ఇవి చల్లారిపోయినా సరే సాఫ్ట్గానే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలాగే మనం అన్ని చపాతీలు కూడా కాల్చుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, అన్నీ కూడా పొంగుతూ బాగా వచ్చాయండి సాఫ్ట్గా. ఇప్పుడైతే మనకి చపాతీలు రెడీ అయిపోయాయండి. వీటిని కర్రీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. మనం ముందుగా ఎగ్స్ని బీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులోకి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మీరు కావాలంటే కారం బదులు పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. కొంచెం ఆయిల్ వేసి తర్వాత ఈ ఆమ్లెట్ మిశ్రమం అయితే వేసేసి కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలండి మన చపాతీ సైజుకి తగ్గట్టుగా. తర్వాత పైనుంచి కొంచెం గరం మసాలా పొడి అయితే జల్లాను. ఇలా స్ప్రింకిల్ చేయడం వల్ల చట్పటా టేస్ట్ ఉండి పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇలా ఒక సైడ్ మంచిగా కలర్ వచ్చాక రెండో సైడ్కి అయితే తిప్పుకోవాలండి. ఆమ్లెట్ని తిప్పేసాక చపాతీకి కొద్దిగా ఎగ్ మిశ్రమాన్ని అప్లై చేసి ఆమ్లెట్ మీద పెట్టి కొంచెం ఇలా ప్రెస్ చేస్తే మనకి ఆమ్లెట్కి అయితే బాగా స్టిక్ అయిపోతుంది. తర్వాత ఆమ్లెట్ కూడా రెండో సైడ్ మంచిగా కలర్ వచ్చేంత వరకు కుక్ అయ్యే వరకు కాల్చాలండి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఎగ్ చపాతీ కూడా రెడీ అయిపోయిందండి. ఇది ఒక రకం ఎగ్ చపాతీ అండి. నేనైతే ఇప్పుడు ఇంకో రకం ఇంకో స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఈ టూ టైప్స్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఏది నచ్చితే అది చేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీగా, లేదా ఈవినింగ్ స్నాక్గా, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే రెండో రకం తయారీ విధానం చూద్దాము. ఒక గిన్నెలోకి కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా పొడి, కొద్దిగా వాటర్ వేసి బాగా కలపాలండి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా కలుపుకున్నాక అప్పుడు ఇందులోకి వన్ ఎగ్ వేసి బాగా బీట్ చేయాలండి. మీరు కావాలంటే టూ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఎగ్ చపాతీ చేసి పిల్లలకి రోల్ చేసి ఇచ్చేస్తే వాళ్ళైతే ఇంకా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఇలా బీట్ చేసి పెట్టుకున్నాక ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఎగ్ ఆమ్లెట్ అయితే వేసేసి కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఈ మిశ్రమాన్ని చపాతీకి కూడా అప్లై చేస్తున్నానండి. జస్ట్ వన్ స్పూన్ వేసి అప్లై చేస్తే సరిపోతుంది. ఆమ్లెట్ని ఇలా రెండో సైడ్కి టర్న్ చేసి మనం చపాతీని ఆమ్లెట్ మీద పెట్టి ఒకసారి అయితే ప్రెస్ చేయాలండి.
ప్లీజ్ లైక్ చేయండి. అప్పుడు మనకి చపాతీ ఆమ్లెట్ కూడా బాగా స్టిక్ అవుతుంది. తర్వాత టూ సైడ్స్ కూడా కలర్ వచ్చేంత వరకు కాల్చాలి. రెండో సైడ్ తిప్పాక ఒక నిమిషం పాటు కాల్చానండి. తర్వాత ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, లేదంటే రోల్ కూడా చేసుకోవచ్చండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి రెండు రకాల ఎగ్ చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనికి ఇంకా చట్నీ కానీ కర్రీ కానీ ఏమీ అవసరం ఉండదు, డైరెక్ట్గా ఇలా తినేయచ్చు. అంత టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందండి మీకు? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.